బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
రామేశ్వరరావు గారు విష్ణు మందిర్ సమాజంలో తమ వంతు సేవలందించిన గాను వీరిని అందరినీ బ్రహ్మకుమారి సెంటర్ ఇన్ఛార్జి సింధు అక్కయ్య ఘనంగా సత్కరించారు. వీరందరి విశిష్టత ఏమనగా ఆయా ప్రాంతాల గుడి ప్రారంభంలో ఉన్న ప్రజలను కరోనా కష్టకాలంలో ప్రజలు ఉన్నప్పుడు ఎన్నో ఇబ్బందులు పడినప్పటికీ తమ వంతు సహాయంగా ప్రజలను మనోధైర్యం నింపుతూ తమ వంతు సహాయంగా అభిషేకాలు, యజ్ఞహోమాలు చేసి ప్రజలందరూ క్షేమంగా, ధైర్యంగా, ఆయురారోగ్యాలతో ఉండాలని పూజలు చేస్తూ ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా బెంగళూరు బ్రాంచ్ ఈశ్వరయ్య విశ్వవిద్యాలయం యొక్క విశ్వ పరివర్తన సేవాదారి రాజయోగి తపస్వి మూర్తి బికే మంజునాథ్ బాయ్ గారు విచ్చేసి బ్రహ్మకుమారి ఈశ్వరయ్య విశ్వవిద్యాలయం ద్వారా మన భారతదేశంతో పాటు విదేశాలలో కూడా ఆది సనాతన ధర్మానికి, దేవతా ధర్మానికి, మన భారతదేశ సంప్రదాయానికి పుట్టినిల్లు విశిష్టతను తెలియచేయడమైంది. అలాగే కలియుగంలో మానవులందరూ ఏ విధంగా సరైన మార్గం ఎలా నడవాలో మరియు దానివల్ల ఉపయోగాలు తెలియజేశారు.
అయినా ఉన్నోళ్ళు లక్షల మంది ఉన్నారు. ఈ రోజు ఈ ఒక్క ఈ 2023 8 దశకాల పైన 87, 88 సంవత్సరాలు అవుతా ఉంది. ఇప్పటికి 20 లక్షల మంది ప్రతిరోజు ఆత్మ జ్ఞానంతో పరమాత్ముని యొక్క శక్తిని పొందుతూ అందరిలో కూడా దైవీ గుణాలని జాగృతం చేసుకుంటూ ఆత్మిక ఒక ఆనందాన్ని పొందుతూ ఈ సమాజాన్ని బాగు చేస్తూ ఆ దేవతా ధర్మం ఏదైతే ఉండింది, మనమందరూ చెప్పేవాళ్ళము కదా, ఈ భారతదేశము ఎలా ఉండేది, ఒక వజ్ర సమానం లాగా ఉండేది, వసుదైవ కుటుంబం లాగా ఉండేది, రామ్ రాజ్యం లాగా ఉండేది, వైకుంఠం లాగా ఉండేది. అలాంటి దేవతా ధర్మాన్ని మళ్ళీ తీసుకురావాలంటే ముందుగా స్వపరివర్తన కావాలి. స్వపరివర్తన వస్తేనే విశ్వ పరివర్తన వస్తుంది. స్వపరివర్తన రాకుండా నేను అందరినీ పరివర్తన చేసేస్తానంటే అవ్వదు. ఇక్కడ బాధ్యత ప్రతి ఒక్కరు ఏం తీసుకుంటారంటే మిమ్మల్ని మార్చాలి, వాడని మార్చాలి, వాడని మార్చాలని కాదు, నన్ను.
అంటే కొన్ని విషయాలు ఎక్కడెక్కడో వింటాము, కొన్ని అపోహలు వస్తూ ఉంటాయి కదా, వీళ్ళు వైట్ డ్రెస్ వేసుకుంటారు, వీళ్ళు ఏదో మతం. ఎందుకంటే చాలాసార్లు మేము కూడా టెంపుల్స్కి వెళ్ళినా బయటకు వెళ్ళినా అంటే మా యూనిఫామ్ వైట్ ఉంటుంది కాబట్టి వీళ్ళేమో క్రిస్టియన్స్ అనుకుంటారు, కానీ తర్వాత చూస్తారన్నమాట మాది లక్ష్మీనారాయణ బ్యాడ్జ్ ఉంటుంది, ఓకే వీళ్ళు హిందూసే అనేసి తర్వాత అనిపిస్తుంది. అందుకని ఈరోజు అన్నయ్య గారి ద్వారా ఈ విధంగా సంస్థ పరిచయము, మెయిన్ మీ యొక్క ఏమంటారు పండితులు కావచ్చు, ఆచార్యులు కావచ్చు, ఎందుకంటే స్వయంగా ఇది పరమపిత పరమాత్మ పెట్టినటువంటి కార్యక్రమం. మీరు భగవంతుని యొక్క సేవలు చేస్తూ ఉంటారు, కానీ అటువంటి పండితులకి సత్కరించాలి, గౌరవించాలి అనేటువంటి శుభమైనటువంటి ఆలోచన పరమాత్మ త్రూ అన్నయ్యల ద్వారా ఇవ్వడం జరిగింది. అటువంటి ఇది భాగ్యంతో కూడుకున్నది. లౌకికంలో ఏమంటారు, పండితులకి భోజనం పెడితే చాలా మహా పుణ్యము అంటారు. ఇది సౌభాగ్యం అన్నమాట. ఇది మా అందరికీ కూడా సౌభాగ్యము. ఈ రోజు మీ అందరు ఇక్కడికి వచ్చినందుకు చాలా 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 ధన్యవాదాలు. ధన్యవాదాలు.
బాబా వారికి పాదాభి శిరస్సు ఉంచి నమస్కారం చేసుకుంటాను. వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా, బ్రాహ్మణోత్తములకి అందరికీ కూడా శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్న అక్కయ్యలకి, అన్నయ్యలకి, సోదరి సోదరి మనందరికీ కూడా అనేక అనేక నమస్కారాలు. చాలా మంచి సేవ అండి. నాకు అంటే గత కొన్నేళ్ళగా కూడా ఈ మన సంస్థ అయితే బాగా తెలుసు. చాలా అద్భుతం. ఎందుకంటే మనిషిని ఒక మంచి మార్గంలో నడిపించే యొక్క ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి కూడా జరగాలి. అయితే మతాలు వ్యవహారాల గురించి నేను పెద్దగా మాట్లాడడం అనుకోవట్లేదు. అయితే ప్రతి ఒక్కడు మానవుడు తన జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. ఎందుకంటే ఉదయం లేచినప్పటి నుండి మా స్వాములు కానీ లేకపోతే మా ఇందులో ఉండే ప్రతి వాళ్ళు కూడా అనేక రకాలుగా ఉదయం లేచినప్పటి నుండి ఈ సేవ ఈ భాగ్యాల్లోనే ఉంటూ ఉంటాం. అయితే ఈ ధ్యాన మార్గం అన్నది కూడా ఇప్పుడున్న కాలానికి చాలా చాలా విలువైంది. ఎందుకంటే ప్రతి మనిషి మనకు వేదంలోనే దీని గురించి కాస్త కొన్ని విషయాలు చెప్పింది. ప్రతి వాళ్ళు కూడా ధ్యానం చేయాలి అని. అది శ్రీమన్నారాయణ స్థుతిలో ఉంది, ఈశ్వర స్థుతిలో ఉంది, వైభవాల్లో ఉంది. కాబట్టి అలాంటి ధ్యాన మార్గాన్ని మీరు చక్కగా బాబా వారి ద్వారా చేస్తున్నారు. చాలా చాలా సంతోషం, మంచి అంటే గుడ్ ఫీలింగ్. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు ప్రతి దగ్గర కూడా జరగాలి. అలాగే ప్రతి వాళ్ళని కూడా ఆదరించాలి. ప్రతి మానవుడు కూడా చక్కగా తన యొక్క తన వృత్తిలో ఎవరైతే వాళ్ళ వృత్తిలో ఉన్నారో వాళ్ళు ఆనందంగా ఉంటూ చక్కగా వాళ్ళ అష్టైశ్వర్యాలతో క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ధనధాన్య పుత్ర పౌత్రాదులతో శాంతి తుష్టి పుష్టి అవిఘ్న ఆయుష్ ఆరోగ్య అచల మహదైశ్వర్యాలతో చక్కగా ఉండాలి. అదే నేను కోరుకుంటున్నాను. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.